దేవుణ్ణి ప్రేమించడంలో మనము ఒక స్వచ్ఛమైనటువంటి భక్తిని మనం కలిగి ఉండాలి. మనము కలిగి ఉన్నటువంటి భక్తి స్వచ్ఛమైనదో కాదో మనకు అర్థమైపోద్దండి. భక్తి కొరకు, ఆ భక్తి క్రియలు కొనసాగింపు కొరకు కష్టపడదాం కష్టపడదాం దాని కొరకు ఆలోచన చేద్దాం, ఎలా ఒక మంచి భక్తి, అదే నిజమైన దేవుని యొక్క ప్రేమ అని అంటే. అక్కడ చూడండి, యోహాను సువార్తలో, యోహాను పత్రికలో నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెప్తున్నాడు. యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక,
ప్రేమించెను, మనం ప్రేమించుచున్నాము.
చూడు, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము.
ఎవడైనను మనము ప్రేమించుచున్నాము.
దేవుడు మనల్ని ప్రేమించాడండి. అంటే ఇప్పుడు మీకు ఒకసారి చెప్పాను నేను, అదో అదొక కాన్సెప్ట్లో దేవుని వాక్యాన్ని మీకు చెప్పాను. పరలోక రాజ్యం అంటే ఎంతమందికి ఇష్టం ఒకసారి చేయి చూపించండి. పరలోకం అంటే ఎంతమందికి ఇష్టం కదా, చాలా సంతోషం. కానీ యేసు ప్రభుకి లోకం అంటే ఇష్టం అండి. యేసు ప్రభుకి లోకం అంటే ఇష్టం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. మనకేమో పరలోకం ఇష్టం, ఎందుకంటే అక్కడికి వెళ్తే ఈ బాదరబందీలు ఉండవు కదా, ఈ నెల నెల ఈఎంఐలు కట్టాల్సిన గొడవలు ఉండవు కదా, ఇల్లు కట్టాలి, ఇల్లు సగం కట్టి పాతిక లక్షలు ఇల్లు కడితే దానిలో పది లక్షలు వెళ్ళలేదన్న అప్పు మిగిలిపోతుంది. ఈ గొడవలు ఉండవు. పరలోకం వెళ్ళిపోతే అక్కడ చక్కగా ఏది నాకై యేసు కట్టేను సుందరము బంగారిల్లు, ఇలాంటి పాటలన్నీ వినేసి అబ్బో మన కోసం బంగారు ఇల్లు ఉంది అక్కడ, కాబట్టి పరలోకం వెళ్ళిపోతే బాగుంటుంది, మనకు అక్కడే బాగుంటుంది, ఈ ఇంటి గొడవ ఉండదు, ఉద్యోగాలు గొడవ ఉండదు, వ్యాపారాలు గొడవ ఉండవు, డబ్బులు గొడవ ఉండదు, ఈ భార్యలకి భర్తలు గొడవ, భర్తలకి భార్యలు గొడవ, తల్లిదండ్రులకి పిల్లలు గొడవ, పిల్లలకేమో తల్లిదండ్రులు గొడవ, మన పక్కింటి వాళ్ళు గొడవ, ఆ వాడకట్టులో ఎవరిదో తలకాయ నొప్పి, ఇవేముండవు, అక్కడికి వెళ్ళిపోతే బాగుంటుందని మనకి ఇష్టం.
సుందరము బంగారిల్లు నాకై
కానీ ఆ గొడవలన్నీ ఉండేది ఎక్కడ? కానీ యేసు ప్రభుకి ఇదే ఇష్టం అంటండి. యేసు ప్రభుకి ఇదే ఇష్టం. ఎందుకు తెలుసా? నశించిన దానిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అం అందులో ప్రేమ ఉంది అన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కాగా ఆయన తన అద్వితీయగా కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాను. అంటే ఇక్కడ ఎవడు నశించిపోకూడదు. దేవుడు లోకాన్ని ఎందుకు ప్రేమించాడు అంటే ఇక్కడ ఎవడు నశించిపోకూడదు తెలుసా. ఇప్పుడు ఈరోజు దేవుని యొక్క ప్రేమలో ఉన్న స్వచ్ఛత నువ్వు గుర్తించలేకపోతే నువ్వు నశించేటువంటి దారిలో ఉన్నావు, గుర్తుపెట్టుకో.
నువ్వు జీవిస్తూ పోతే ఒకానొక రోజు నాశనం అనేది నువ్వు చూస్తావు. ఎప్పుడు నువ్వు దేవుని యొక్క స్వచ్ఛమైనటువంటి ప్రేమ, ప్రేమ తత్వం అనేది నీలో లేకుండా ఏదో బ్రతుకుతున్నాంలే, ఏదో భక్తి చేస్తున్నాంలే అనుకుంటూ నువ్వు పోతే ఒకానొక రోజు నాశనమే వారి అంతము అని వాక్యం చెప్తా ఉంది. ఒకవేళ నువ్వు దేవుని ప్రేమను కలిగి ఉంటే నువ్వు నాశనమయ్యే పరిస్థితులు ఉండవండి. దేవుని ప్రే ఆయన దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడు అంటే ఇక్కడ ఎవరు నశించిపోకూడదని, ఇక్కడ ఎవరు నశించిపోకూడదు. నశించిపోకుండా ఇదిగో మనం నశించిపోకుండా ఉండటం కొరకు, ఇంకా సులువైనటువంటి మార్గంలో మనం బాగుపడడం కొరకు యేసు ప్రభుని లోకానికి పంపించాడు. మనం సులువైనటువంటి మార్గంలో ఆశీర్వదించబడాలి, సంతోషంతో జీవించాలి అనేటువంటి దేవుని ప్రణాళికతోనే, అది దేవుని ప్రేమ అంటే. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఆ, ఏం చేశాడు ప్రేమించి? లోకం కోసం ప్రాణం పెట్టాడండి. లోకం కోసం అవమానాలు భరించాడు. లోకం కోసం దిగంబరుడిగా సిలువలో వ్రేలాడాడు ఆయన. మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడు అయిపోయాడు. ఎంత ప్రేమ చూడండి. ప్రేమ అంటే అది. నువ్వు ఇతరుల్ని ప్రేమిస్తున్నావా? యేసు ప్రభు చెప్పాడు కదా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే దానిలోనే అసలు ధర్మశాస్త్రం అంతా ఉంది అన్నాడు. మనం ఇతరుల్ని ప్రేమించాల్సి వస్తే ఎక్కడ ప్రేమిస్తామండి? స్వార్థమే. నాకు ఏదైనా పెడితేనే ప్రేమిస్తాను. అది కూడా ఎంతవరకు అని అంటే అది కొంతే, దాన్ని కూడా దాచుకుని దాచుకునే. మనం ప్రేమించేటువంటి గుణం ఎక్కడుంటుంది? దేవుణ్ణి ప్రేమించేటువంటి విషయంలో మనము నేర్చుకునేటువంటి వాక్య సత్యాన్ని బట్టి మరింత పరిణతి మనలో కావాలండి. దేవుణ్ణి ప్రేమించే విషయంలో ఇదిగో దేవుడు అంటున్నాడు, ఈ యోహాను గారు చెప్తున్నాడు కదా, పంతొమ్మిదో వచనం చదువమ్మ, చక్కటి మాట. ఆయనే మొదట మనలను ప్రేమించెను. చూడండి, ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఇది వాస్తవానికి మనందరం అనుకునేటువంటి మాట ఏం కాదండి. మనందరము అనేసుకోవడానికి లేదు ఇక్కడ. ఆయనే మనలను ప్రేమించెను గనుక, పోనీ ఇప్పటికన్నా మనం ప్రేమించే పరిస్థితులు ఉంటున్నాయండి? దేవుని నిజంగా మనం ప్రేమించే పరిస్థితులు కనబడుతున్నాయా? దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని దేవుని కొరకు మన జీవితాన్ని త్యాగపూరితంగా జీవిస్తామండి. అంటే ఇంకా మీకు అర్థం అవ్వాలి అని అంటే, ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని చాలా ప్రేమిస్తారు. ఎంతగా ప్రేమిస్తారంటే, ఇప్పుడు చంటి పిల్లలు అనుకోండి, ఓ ఎత్తుకుని ముద్దులాడతారు, అది వేరే సంగతి. ఆ వాళ్ళకు పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చేసిన తర్వాత ఏ తండ్రి పిల్లని పిల్లోడిని ఎత్తుకుని ముద్దులాడరు. లేకపోతే ఇక అప్పుడు ఉన్నటువంటి అప్పుడు అన్నం తినిపించినట్టు ఇప్పుడు అన్నం తినిపించరు. గాడిదలాగా ఉన్నావు తినొచ్చు కదా అంటారు. ఏదమ్మా పెట్టు అంటే ఏ తాటి చెట్టు లాగా ఉన్నావు తిను అంటారు. అంటే అలా అన్నంత మాత్రం ప్రేమ లేదని కాదు, కానీ విపరీతమైన ప్రేమను కలిగి ఉంటారు. ఎలాగనంటే వారి కొరకే కష్టపడతారు, వారి కొరకే ఈ సమస్తం సమకూర్చి పెడతా ఉంటారు, వాళ్ళు ఇంకా మంచి బ్రతుకులో జీవించాలి అని. ఇప్పుడు చూడు, ఏ తల్లిదండ్రులను కదిపినా వాళ్ళ కష్టము, వాళ్ళ శ్రమ, వాళ్ళ బాధ అంతా పిల్లల కోసమే. అవునా కాదా? ఒకవేళ అలాంటి వాళ్ళు పిల్లల కోసం కాదన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే ఇక ఈ లోకంలో మనం బ్రతకడం కూడా అనవసరం. ఇంకా నువ్వు దేనికోసం బతుకుతున్నట్టు? నువ్వంతా కష్టపడి నా పిల్లలకి పెట్టినా నేనే మంచి చీరలు కొనుక్కుంటాను, నా పిల్లలకి పెట్టినా నేనే మంచి బట్టలు కొనుక్కుంటాను, వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నా పర్లేదు, ఎలా తిండి తిన్నా పర్లేదు, నేను ఒక్కడనే భీమవరం వెళ్ళిపోయి మంచి ఫుడ్ తినేసి వస్తాను, ఇలా ఎవరైనా తల్లిదండ్రులు అనుకున్నారనుకోండి, ఇక వాళ్ళ ఫోటోలు తీసుకుని మనం అప్పుడప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకుని వీళ్ళకిలాగా ఉండొద్దు మనం అని నేర్చుకోవాలి మనం. మాకు ఒక ఫ్యామిలీ తెలుసు, ఆయన పని నుంచి లేట్గా వచ్చి వచ్చేటప్పుడు ఆయన పని నుంచి లేట్గా వచ్చేటప్పుడు ఎలాగో తొమ్మిది ఆ టైం అవుతుంది కదా, బిర్యానీని థమ్స్అప్ బాటిల్ తెచ్చుకున్నారు. పిల్ల నిద్రపోయి ఉంటుంది అనుకుని ఒక ప్యాకెటే తెచ్చేవాడు, లేకపోతే రెండు తెచ్చుకున్నాడు. భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని తినేవారు. ఈ పిల్ల ఒకవేళ నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతుంది అనుకో, అంటే పెందలకాడ పిల్లలకి ఏదో పెట్టేస్తారనో మరేమో తెలీదు, అయ్ నువ్వు వెళ్ళి ఆడుకో అనేవారు అనమాట. ఎందుకని? వీళ్ళు బిర్యానీ లేదు వాళ్ళకి పెట్ట, ఆ పిల్లకి పెట్టేయాలేమో, వీళ్ళు థమ్స్అప్ వాళ్ళ పిల్ల ఎక్కడ తాగేద్దని, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో అనేవారు. అసలు నాకు చాలా కోపం వచ్చేది. మీరు మీరు దున్నపోతులా తినేయపోతే ముందు పిల్లకి రెండు ముద్దలు పెడితే బాగుంటుంది కదా, ఆ పిల్ల ఏమో ఆశించదని. ఇలాంటి తల్లిదండ్రులు కూడా అక్కడక్కడ తగులుతుంటారండి మనకి. ఈ ఈ అసలు నాకు తెలిసినంత వరకు ఏ తల్లిదండ్రులు చూసినా పిల్లల కొరకే జీవిస్తారు, పిల్లల కొరకు చాలా తాపత్రయపడుతుంటారు. అవసరమైతే ఇంకా తల్లిదండ్రులు ఇంకెంత మెచ్యూరిటీ తెలుసా, మీరు మోసాలు చేసో, అబద్ధాలు ఆడో, అన్యాయాలు చేసో ఏదో ఒక రీతిగా సంపాదించేసి పిల్లలకి సమకూర్చుకోవాలనుకుంటారు. లేనిపోయింది ఆ శాపం పిల్లలకి తగులుతుంది. అలా శ్రమ పడకండి. మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి, ఉద్యోగంలో నిజాయితీ ఉండాలి, వ్యాపారంలో నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీతో సంపాదించిన సంపాదన పిల్లలకి ఆశీర్వాదకరంగా తయారవుతుంది. ఒకవేళ నువ్వేదో ఏదో ఒక రీతిగా డబ్బులు సంపాదించేయాలి, డబ్బులు సంపాదించి పిల్లలు కూడగట్టేయాలని నువ్వు చేసే మోసాలకి ఎదుటి వాళ్ళు బలైపోతుంటారు, అనేక మంది నష్టపోతూ ఉంటారు. దాని యొక్క కీడు అది మీ మీదకి రాదా? వస్తుందా రాదా చెప్పండి? అందుకని మనం ఇతరుల్ని ప్రేమించడం లేక దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే నిజాయితీతో కూడినటువంటి జీవితం అండి. దేవుణ్ణి ప్రేమించడం అంటే నిజాయితీతో కూడినటువంటి జీవితం. ఆ నిజాయితీతో కూడినటువంటి జీవితం లేకపోతే పరిస్థితులు ఏమవుతాయంటే మనము ఆ దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు, దేవుని ప్రేమ ద్వారా వచ్చే ఆశీర్వాదాలు మనకు అప్పుడు ఉండవు. ప్రేమించకపోతే ఆశీర్వాదాలు ఎక్కడుంటాయి? ఆయన మనలను, మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయనే మనలను ప్రేమించను. అంతేకాదు, ఇక్కడ ఇంకా చక్కటి మాట చెప్తున్నాడు చూడండి.
ఎవడైనాను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును.
తన సహోదరుని ద్వేషించిన అతడు అబద్ధికుడగును.
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. నిజమే కదండి. చాలామంది ఇంతే, ఎదుటి వాళ్ళని సహోదరుడు అంటే అది సొంత అన్నయ్య సొంత తమ్ముడు అని కాదండి. సహోదరుడు అని ఉంది కదా, అమ్మయ్య సహోదరి అని లేదు, ఇది ఆడోళ్ళకి కాదులని ఒకవేళ మీరు అనుకుంటున్నారా? అలాగేమి కాదండి. ఇక్కడ చెప్తున్నది ఈ మన సహోదరుడు అంటే ఇది మనతో పాటు పుట్టిన మన తమ్ముడో మన అన్నయ్య అని కాదు, వాళ్ళు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. నువ్వు ఇతరుల్ని ప్రేమించాల్సినటువంటి పరిస్థితులు వస్తే అది నువ్వు దేవుణ్ణి మాత్రం నేను చాలా ప్రేమిస్తానని చెప్పి ఎదుటి వాళ్ళు నీ కఠినం ద్వారా కఠినత్వం ద్వారా బాధ పెడుతూ ఉంటే దానిని ప్రేమ అంటారా అండి? రైలు బండి ఎక్కినప్పుడు, జనరల్ కంపార్ట్మెంట్లు ఎక్కినప్పుడు తెలుస్తుంది వీళ్ళ గొప్పతనం, మనుషుల యొక్క గొప్పతనం. ఆ సీటు బారు సీటు నలుగురికే ఉంటుంది కదా, నలుగురికే. కానీ కొంచెం అడ్జస్ట్ అయితే ఆరుగురు కూర్చోవచ్చు. కొద్దిగా అడ్జస్ట్ అయితే. చాలా రష్గా ఉందనుకోండి, నలుగురు కూర్చుంటారు. ఎవరైనా వచ్చి కొద్దిగా జరగమండి, ఎక్కడ ఎంతమంది కూర్చున్నాం చూడు అంటే కనీసం అది కూడా ఉండదు అనమాట. పోనీలే కొద్దిగా జరుగుదాం అనేది ఉండదు. ఈ మధ్య మరీ ఎక్కువైపోయిన పరిస్థితులు ఏంటి అంటే, ఎక్కడైనా ఒక రోడ్డు యాక్సిడెంట్ జరిగింది, ఒక వ్యక్తి అక్కడ రక్తపు మడుగులో కొట్టుకుంటా ఉన్నాడు అనుకోండి, చుట్టూ పది మంది చేరి వీడియోలు తీస్తున్నారు, చుట్టూ పది మంది చేరి వీడియోలు తీస్తున్నారు తప్ప గబుక్కున వాడి దగ్గరికి వెళ్ళిపోయి అతన్ని పట్టుకొని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం, లేకపోతే కొంచెం నీళ్లు పట్టిద్దాం, ఏదైనా ఫస్ట్ ఎయిడ్ చేద్దాం, ఈ ఆలోచనలు ఉండట్లేదండి. చుట్టూ చేరి వీడియోలు తీస్తున్నారండి. మీరు కావాలంటే చూసుకోండి. ఇప్పుడు పరిస్థితులు అలా మారిపోతూ ఉన్నాయి. అంతా దేవుని ప్రేమ లేకపోతే ఈ లోకమే, లోకంలో ఉండే సాతానే మనుషుల్లో ఉంటాడు కాబట్టి ఎదుటివారికి ఏం మేలు కూడా మనం చేయలేం. అదే పరిస్థితులు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. గమనించండి, నువ్వు నీ ఎదుటనున్నటువంటి సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతే నీకు కనబడనటువంటి దేవుణ్ణి ప్రేమిస్తున్నానని నువ్వు ఎలా చెప్తావు? అది దేవుడు ఎలా నమ్ముతాడు మన నుంచి? ప్రియులారా, దేవుని వాక్యం ఏంటి అంటే మనం సింపుల్గా ఆశీర్వదించబడ్డానికి చాలా చాలా అంటే సులువైనటువంటి మెట్లు అండి ఇవన్నీ. మనం సులువుగా ఆశీర్వదించబడ్డానికి చాలా చక్కటి సులువైనటువంటి మెట్లు. మనము దేవుని ప్రేమను మనలో చక్కగా నింపుకుంటే, ఆయన అంటున్నాడు చూడండి, నీవు నా నేను మీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నువ్వు నన్ను ఏమీ పట్టించుకోవాలా, నువ్వేం చేసావు, నేను కాబట్టి భోజనం పెడుతున్నాను అన్నట్టు భోజనానికి ఏర్పాటు చేసావు తప్ప నాకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావా, నన్ను ప్రేమతో ఆప్యాయతతో ముద్దు పెట్టుకుని ఆహ్వానించావా, నా తలకు నూనె అంటావా? ఈమె ఏం చేసింది తెలుసా? ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక ఆమె విస్తార పాపములు క్షమింపబడ్డాయి. ఇప్పుడు మనము మనం ఆలోచన చేయాలి. ఏమని తెలుసా? ఈ ఇక్కడ నేను ఎవరినైనా నువ్వు మంచిదానివి కాదు, నువ్వు చెడ్డదానివి, నువ్వు చెడ్డోడివి అన్నా అనుకోండి, తెల్లారి నుంచి మీరు గుడికి రారంతే. ఏంటినా నలుగురిలో అలా అనేస్తాడా అని. సపోజ్ నేను అలా అనకపోవచ్చు, కానీ నీకు తెలుసు కదా నీ జీవితం ఏంటో, నీ జీవితం ఏంటో, నీ పరిస్థితులు ఏంటో, నీలో ఉన్న ప్రేమ ఏంటో, నీలో ఉన్న స్వచ్ఛత ఏంటో, నీలో ఉన్న యథార్థత ఏంటో సమస్తం దేవునికి తెలుసు. ఇప్పుడు ఇప్పుడు జరగాల్సినటువంటి నెక్స్ట్ ఏంటంటే నీ పాపములు క్షమించబడాలి. మనందరిలో ఏదో ఒక పాపం అంటుతూనే ఉంటుంది, ప్రతిరోజు ఏదో ఒక రీతిగా పాపం అంటుతూనే ఉంటుంది. కొన్ని అంటే విశ్వాసులు ఏం చేస్తారంటే వాక్యం ద్వారా జీవితాలు కడుక్కుంటూ ఉంటారు. వాక్యం వినబడినప్పుడు అరే నేను ఎలా ఉండకూడదు, అలా ఉండకూడదు అని సరి చేసుకుని ఒక మంచి జీవితానికి వస్తారు. కానీ వాత వేయబడినటువంటి మనసాక్షి ఉంటే ఏమవుతుంది అని అంటే దాన్ని విడిచిపెట్టుకోలేరు, కఠినం చేసేసుకుంటారు జీవితాల్ని. అప్పుడు ఏమవుద్ది? నువ్వు క్షమించబడలేవు, నువ్వు క్షమించబడలేవు. ఒకవేళ అలాంటివి మనము ఈరోజు ఒకసారి చూడాలి అని అనుకుంటే ప్రతి వ్యక్తిలో కూడా ఎన్నో చెప్పుకోవచ్చండి. ప్రతి వ్యక్తిలో ఎన్నో చెప్పుకోవచ్చు. క్షమించబడకపోతే ఏమవుతుందో తెలుసా? పాపం వలన వచ్చు జీతము, పాపం వలన వచ్చు జీతము మరణము. మనం మరణం కావాలి, మరణం కావాలి, లేదా శ్రమల పాలు కావాలి. మనం మరణం కావట్లేదు, శ్రమల పాలు కావట్లేదు, ప్రశాంతంగా ఉంటున్నామంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవుని ప్రేమ అండి అది. దేవునికి స్తోత్రం. అదే దేవుని యొక్క ప్రేమ. అయితే దేవుని ప్రేమ పౌలు గారు అంటాడు రోమపత్రికలో, కృప విస్తరించి ఉందని పాపమందు నిలిచి ఉందమా అని అంటాడు. అంటే ఆయన కృపచేత మనల్ని ఆవరింపజేసి మనకు నష్టాలు, కీడులు, శాపాలు కలగకుండా ఆయన కాపాడుతున్నాడు అనండి. ఇంకా అలాగే పాపంలోనే నిలిచి ఉందమా అని అంటాడు. అంటే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి విస్తార పాపములు క్షమించబడ్డాయి. ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి చెప్పండి? దేవుణ్ణి విస్తారంగా ప్రేమించడం నేర్చుకోవాలి. మనం అదొక కార్యసాధకంగా చేయాలి, మనం ఒక ప్రాక్టీస్ చేయాలి. దేవుణ్ణి నేను ఎలా ప్రేమించాలి, దేవుణ్ణి ఎలా ప్రేమించాలి. ఇప్పుడు ఈమె ఈమె చూడండి, ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఎలా ప్రేమించింది? యేసు ప్రభు నువ్వంటే నాకు చాలా ఇష్టం ఇవా చెప్పింది. ఈ మధ్య చాలా అబద్ధాలతో పాటలు వస్తున్నాయండి. ఇందాక మా మరియా పాడింది కదా, చాలా చాలా కాలం తర్వాత మరియా పాట విన్నాం. ఆ పాట మరియా పాడలేదులేండి, రాయలేదులే, ఎవరో రాశారు ఆ పాట. ఏం పాట? ఏమ ఏంటమ్మది? నీతో ఉంటే జీవితం ఇంకా ఇంకా చక్కటి పదాలు ఉంటాయి ముందు. నీవే నాకు లోకం, నువ్వే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను లేను. ఇవి రాసిన ఆయన మరి ఆయన ఎలా రాశాడో ఏంటో తెలియదు, కానీ జీవితాల్లో ఇప్పుడు నిజంగానే నువ్వే నాకు లోకం, నీతో ఉంటేనే జీవితం, వేదనైన రంగుల వలయం, అసలు నువ్వు లేకపోతే నేను లేను, క్షణమైన నిన్ను విడిచి నేను ఉండలేను. ఇవన్నీ అబద్ధాలు కదండి, అబద్ధాలు కదా, నిజమా? నిజంగానే అంటే అదే అది ఇప్పుడు చాలామంది ఇలాగే పాడుతూ ఉంటారండి. అంటే ఎలాగుంటుంది అంటే, ఒక ఆయన ఒకరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. ఒక పాస్టర్ గారు బైబిల్ బ్యాగ్ పట్టుకుని మీటింగ్కి వెళ్తున్నాడు. ట్రైన్ ఎక్కాడంట. ట్రైన్ ఎక్కితే ఆ ట్రైన్లో కూర్చున్నాడు. ఆ నెక్స్ట్ మీటింగ్లో వాక్యం చెప్పడం కోసం బైబిల్ ప్రిపేర్ అవుతున్నాడు అంట అక్కడ కూర్చుని ట్రైన్లో. మరి అయ్యగారు ఇంటికాడ ఏం చేసేవారో తెలియదు మరి. సరే ప్రిపేర్ అవుతున్నాడు అంటాడు. చదువుకుంటా ఉంటే ఒక హ్యాండిక్యాప్డ్ ఒక ఆయన, ఒక అవిటి వ్యక్తి ఆ రష్ ట్రైన్లో ఆ కుంటుకుంటూ కుంటుకుంటూ ఆయన దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆయన్ని కొద్దిగా జరగండి కూర్చుంటాను అన్నాడంట. జరుగుతుంటే ఎక్కడ కూర్చుంటావయ్యా, సరిపోద్ది కదా ప్లేస్ అన్నాడంట. సరే పాపమ అవుట్ ఆయన అలాగే నిలబడ్డాడు అంతసేపు కూడా. స్టేషన్ వచ్చింది, అందరు దిగిపోయారు. దిగిపోయిన తర్వాత ఈయన మీటింగ్కి వెళ్ళిపోయాడు. అయ్యగారులకి మరి చక్కటి రూము, అకామిడేషన్ ఇవన్నీ ఉంటాయి కదా. అయ్యగారు అక్కడికి వెళ్ళేసరికి బ్యాగ్ పట్టుకునే వాళ్ళు ఒకరు, వాటర్ బాటిల్ పట్టుకునే వాళ్ళు ఒకరు, అయ్యగారిని తీసుకెళ్ళిపోయి లోపలికి తీసుకెళ్ళిపోయి గార్లు బూర్లు ఇవన్నీ పెట్టేస్తే శుభ్రంగా అయ్యగారు బరీగా తిని కాఫీ తాగి బేమంటే ఈ లోపు మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ వాక్యం టైకే అయ్యగారు చక్కగా బైబిల్ ఇచ్చుకుని అయ్యగారు ముందు వెనకాల బౌన్సర్లతో హడావిడిగా స్టేజ్ కాడికి వచ్చాడంట. స్టేజ్ ఎక్కి స్టేజ్ మీదకి పిలిచారు అయ్యగారిని. పిలిచిన తర్వాత ఇప్పుడు అయ్యగారు ప్రసంగం చేయాలి. అయ్యగారు ప్రసంగానికి నిలబడ్డాడు. నిలబడేసరికి ఎదురుగా ఒక కుర్రోడు కూర్చున్నాడంట, సౌండ్ పెడుతున్నాడు అక్కడ. ఎవరా కుర్రోడు అంటే ట్రైన్లో అవుట్ వ్యక్తి ఉన్నాడు చూడండి, అయ్యగారు కొద్దిగా జరగండి అంటే, ఏ లేకవయ్యా ఖాళీ లేదు ఎక్కడ కూర్చుంటాను, కొద్దిగా జరిగితే అడ్జస్ట్ అయితే పాపం అతను కూర్చుందుడు. అవుటోడని కూడా ఆలోచన చేయకుండా ఆ రోజు అసహించుకుని గెంటేశాడు కదా, నేను జరగనని గట్టిగా చెప్పాడు కదా, ముందు కూర్చుని ఉన్నాడంట. ఏం చెప్తాడు ఈయన వాక్యం అక్కడ? మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం చెప్పాలి ఇప్పుడు ఈయన? దేవుని ప్రేమ అని చెప్తాడు అనమాట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెప్తాడు. ఆ ప్రేమ మనం కలిగి ఉండాలని నేర్పిస్తాడు. అప్పుడు ఆయన అయ్యగారు సౌండ్ సరిపోద్ది అంటున్నాడు అంట అయ్యగారిని చూసి. ఇంకేం సరిపోద్ది, ఈయనకి సౌండ్ మొత్తం పోతే.
అప్పుడు ఈయన నిజంగానే సిగ్గు తెచ్చుకొని అందరి ముందు ఆ ఆ అవిటి వ్యక్తికి క్షమాపణ అడిగి, నేను తప్పు చేశానయ్యా, ఇదిగో నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని అందరి ముందు జరిగిన విషయాన్ని చెప్పి అప్పుడు ప్రసంగం మొదలుపెట్టాడంట. ఒక సేవకుడు అంటే అక్కడ అవుటి వ్యక్తి అక్కడ ఉన్నాడు కాబట్టి ఈయన క్షమాపణ చెప్పాడండి. అక్కడ లేకపోతే కవర్ చేసేసుకుని బోధించేస్తాడు కదా. అంటే దేవుని ప్రేమ అనేది పుస్తకాల్లోనూ లేకపోతే ప్రసంగాల్లోనైనా దేవుని ప్రేమ హృదయ అంతరంగంలో నుంచి రాదా? దేవుని ప్రేమను అనేది మనం చూపెట్టడానికి అది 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 కాదా మనం చేయాల్సింది? దేవుని ప్రేమ అంటే ఏంటి? అది మనం చూపించాలండి. ఇదిగో ఎదురున్నటువంటి సహోదరుని ప్రేమించలేడంట, కనబడనటువంటి దేవుణ్ణి ప్రేమించేస్తారంట. ఇలాంటి వాళ్ళు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని అనొద్దు అని చక్కగా చెప్తున్నాడండి యోహాను గారు. అలాంటి వాళ్ళు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని అనొద్దు. నీకు చేతనైనంత వరకు నీ సహోదరుని ప్రేమించడం నువ్వు నేర్చుకో. నీకు చేతనైనంత వరకు నీ సహోదరుని కొరకు నువ్వు నువ్వు ప్రేమ అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, ఆమె యేసు ప్రభుని ప్రేమించింది. ఎలా ప్రేమించింది? ఆ పాపాత్మురాలు ఎలా ప్రేమించింది చెప్పండి? ఏమంది? నువ్వు లేకపోతే జీవితం, నా జీవితం రంగుల వలయం అని పాడింది అక్కడికి వచ్చి కదా. ఏ ఏం చేసింది అక్కడికి వచ్చి? క్రియల్లో చూపెట్టింది. దేవునికి స్తోత్రమ్మ. నేను నిన్నేమంటలా, అటు పాట పాడిన వాళ్ళు రాసిన వాళ్ళ గురించి అంటున్నా. నిజంగానే ఈరోజు యేసుక్రీస్తును అంతగా ప్రేమించేటువంటి భక్తులు చాలామంది ఉన్నారండి. దేవునికి స్తోత్రం. అంతగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా ఇదిగో క్రైస్తవ్యం అనేది ఒక ఫలభరితంగా నడుస్తుంది ఈరోజు. ఒకవేళ యూట్యూబ్లో చూసి అయ్యి బాబో క్రైస్తవ లోకానికి శ్రమలు వచ్చేసినాయి, లేకపోతే కొంతమంది యూట్యూబ్ స్టార్స్ అసలు క్రైస్తవులే సరిగా లేరు, ఆడు పాపి ఈడు పాపి అని చెప్తున్నారు. అన్నీ నమ్మకండి. స్వచ్ఛమైన పరిశుద్ధులు చాలామంది ఉన్నారు ఈరోజు. అందుకే క్రైస్తవ్యం కూడా చక్క ఫలభరితంగా నడుస్తుంది. దేవుడు అనేక మందిని ఫలభరితంగా వాడుకుంటూ ఉన్నాడు సంఘాల్లో ఈరోజు. దేవునికి స్తోత్రం. ఆమె దేవుణ్ణి ప్రేమించింది. ఎలా ప్రేమించింది అంటే క్రియల్లో ప్రేమించింది, త్యాగపూరితంగా ప్రేమించింది. అంతేగాని నే నాకు యేసయ్య అంటే ఇష్టమని ఏదో ఒక అంటి ముట్టనట్టుగా భక్తిని పాటిస్తున్నారు చూడండి చాలామంది. అది కాదు భక్తి అంటే. ప్రేమ అని అంటే ఎలా ప్రేమించింది? యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేసిందంటే ఫస్ట్ ఆమె కన్నీటితో యేసు ప్రభు పాదాలు అంటే ఏం చేసి ఉంటుంది? ఒక ప్లేట్ ఒకటి పట్టుకొచ్చి ఆమె ఏడ్చి ఏడ్చి ప్లేట్లోకి నీళ్లు పట్టి కాళ్ళు ఇటు అని వెళ్ళి కాళ్ళు కడిగిందా? ఏం చేసింది?
ఆమె కన్నీరు డైరెక్ట్ పాదాల మీద పడినట్లుగా. అంటే ఆ సీన్ మీరు ఊహించుకోండి. ఆమె మోకాళ్ళు వేసి కదా సాష్టాంగ పడిపోయి కాళ్ళు మీద కాళ్ళు మీద అలా పడిపోయింది అంతే. ఆ ఏడుస్తూ ఆ ఆ కన్నీటితో కాళ్ళు కడుగుతుంది. అంటే ఒకవేళ నీళ్లు ఖరీదైనవి అని అంటే బైబిల్ గ్రంథంలో ఉంటుంది కదా, మన మనం మన కన్నీరు యేసు ప్రభు అక్కడ పరలోక రాజ్యంలో అంటే కవిలలో రాస్తా దాస్తాడు అని చక్కగా చెప్తాడు. అంటే మన కన్నీరు దేవుని దృష్టిలో చాలా విలువైంది. ఆ ఆ కన్నీరు అంటే విలువైనటువంటి కన్నీరు. ఏదో ఏదేదో నీళ్లు బిస్లేరి వాటరో లేకపోతే ఎవరో తాగుతారంట మంచి ఖరీదైన వాటరు, అవి ఇవి కాదు, అన్నిటికంటే కూడా విలువైనది, అసలు వెలపెట్టి కొనలేనటువంటిది ఆ కన్నీరు. అంటే ఆ కన్నీరుతో కాళ్ళు కడగాలి అని అంటే నేల మట్టుకు వంగిపోయింది. యేసు ప్రభు అంటే ప్రేమ కాబట్టే నేను అంటే వాస్తవానికి ఆమె పగలగొట్టినటువంటి అత్తరు బుడ్డిని బట్టి ఆలోచన చేస్తే అత్తరు బుడ్డే సుమారు అరవై వేల రూపాయలు ఖరీదైంది. అంటే ఇప్పుడు లెక్కలు వేసుకుంటే అరవై వేలు, అప్పుడు లెక్క వేసుకుంటే అప్పుడు దేనారాలను బట్టి అది చాలా కాస్ట్ అనమాట. అరవై వేల రూపాయలు ఖరీదైనటువంటి అత్తరు బుడ్డి పగలగొట్టిందంటే ఆమె ధనవంతురాలు, ఆమెకు ఒక స్టేటస్ అనేది ఉంది. ఏం చేసింది? యేసు ప్రభు దగ్గరకు వచ్చి స్టేటస్ అంతా తీసేసింది. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత స్టేటస్ లేదు. దేవునికి స్తోత్రం. మన స్టేటస్ అంతా, పౌలు గారు అంటాడు, నాకున్న గొప్పతనం అంతా కూడా నాకు నేను ఏదైతే గొప్ప అని భావించానో అదంతా క్రీస్తు నిమిత్తము పెంటగా ఎంచుకున్నాను అన్నాడు. క్రీస్తు నిమిత్తం పెంటగా ఎంచుకున్నాను, నేను అసహించుకున్నాను అవి. ఇదిగో దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆ లక్షణాలు ఉండాలండి. మనకు స్థాయి ఏంటి? ఒకవేళ నీకేదో ఉందా అనుకుందాం, ఎక్కడి నుంచి వచ్చింది? అది ఉద్యోగమో, వ్యాపారమో, డబ్బు, స్థాయో, ఇల్లు, అంతస్తు, హోదా ఏదో ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది? పుడుతూ పుడుతూ పట్టుకుని వచ్చావా ఒక వంద కాసులు బంగారం? ఏమి లేదు కదా. ఇది ఈ లోకంలో దేవుడు ప్రేమించేదో దయదలిచి ఇచ్చాడు మనకు. దాన్ని బట్టి నేను నా స్థాయి అని అనుకుంటే ఎలా? యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనం స్థాయి తగ్గించుకొని ఇదిగో దేవుని దగ్గర. అందుకే నేను అనేక సందర్భాల్లో చెప్తాను, అవకాశం ఉన్న వాళ్ళందరూ దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి అని ఎందుకు చెప్తాను తెలుసా? అది దేవునికి చాలా ఇష్టం.